కోటంలో ఉన్న అది మన జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సొరేనా హేమంత్ సోరేన్ ఇప్పుడు ఈయన ఇంకెవరైనా ఉంటే అందరిని అవజేసేస్తారు రేపు రేవంత్ కూడా నేను అంటున్నా వీళ్ళు ఎవరిని స్పేర్ చేయరు రేపు భవిష్యత్తు ఎవరికి తెలుస్తుంది రేపు నాలుగు వందల సీట్లు వస్తే ఇక్కడ కూడా కుంభకోణం పెడతారు తెలంగాణలో కూడా అప్పుడు అప్పుడు కూడా చూశాం కదా మనం మునుగోడు టైంలో సిపిఐ ఉండబట్టే వాళ్ళని ఆపాం మునుగో టైంలో వీళ్ళు లేకపోతే అప్పుడే చాలా మంది కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేశారు ఇవాళ మనం చూస్తున్నాం ఎవడు ఉంటాడో ఎవడు ఉండడో ఎవడు ఎందులో పోతాడో ఇవన్నీ మనం చూస్తున్నాం ఇవాళ రాజకీయ నాయకులు విలువలు లేవు ఇవాళ ఈ ఈ నిమిషం ఈ పార్టీ ఇంకో నిమిషం ఇంకో పార్టీ ఈ పద్ధతుల్లో జరుగుతున్న తరుణంలో రేపు ఎవరిని సుఖంగా ఉంచరు ఏ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సుఖంగా ఉంచరు ఏ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా వీళ్ళు బతకనీయరు పక్కన ఉన్నా చూశాం కదా ఏపీలో చూశాం కదా అందరూ లొంగ తీసుకున్నారు చంద్రబాబు ఆయన ఎవరు మన జగన్మోహన్ ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ అందరూ లొంగ తీసుకున్నారు ఆ ప్రజలకు ఇష్టం ఉన్నా లేకపోయినా అంటే పవన్ జగన్మోహన్ రెడ్డికేమో నువ్వు కానీ లొంగి ఉండకపోతే నేను లోపలేస్తాం చంద్రబాబుకేమో నువ్వు లొంగి మాతో రాకపోతే నువ్వు ఎలక్షన్లే నడపలేవు పవన్ కళ్యాణ్ ఏమో పవన్ కళ్యాణ్కి సంబంధించి నాకు తెలియదు కానీ ఏదో మొత్తం మీద ఆయన మీద కూడా ఏదో బెదిరింపు ఉంది అప్పుడు ఏదో రెండు మూడు ఆరోపణలు చెప్పారు ఈ విధమైనటువంటి దుర్మార్గపూర్తమైనటువంటి పరిస్థితుల్లో చైతన్యవంతంగా ఉండకపోతే బీజేపీ అనే ప్రమాదం ఇది తీరని ప్రమాదం అవుతుందని